Hi students, welcome to learning house by Haseena DSC classes. ఈరోజు మనం నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది చూద్దాం. ఫస్ట్ బిట్ వచ్చేసి, మానవుడి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేవి, ప్రశంసనీయమైంది, ప్రదర్శించదగింది గణిత శాస్త్రం అని తెలిపింది ఎవరు? Benjamin Franklin. మానవుడి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేవి, ప్రశంసనీయమైంది, ప్రదర్శించదగింది గణిత శాస్త్రం అని తెలిపింది ఎవరు? Benjamin Franklin. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? Francis Bacon. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? Francis Bacon. గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లే ఏర్పడ్డాయని భావించిన వారు ఎవరు? Russell Whitehead. గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లే ఏర్పడ్డాయని భావించిన వారు ఎవరు? Russell Whitehead. గణితం ఏ పద్ధతి ద్వారా ఖచ్చితమైన ఫలితాలను సాధించటానికి వీలైన శాస్త్రమని తెలిపిన పద్ధతి ఏది? హేతువాద పద్ధతి. గణితం ఏ పద్ధతి ద్వారా ఖచ్చితమైన ఫలితాలను సాధించటానికి వీలైన శాస్త్రమని తెలిపిన పద్ధతి ఏది? హేతువాద పద్ధతి. కోటాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు? ఆల్బట్టాని. కోటాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు? ఆల్బట్టాని. సంఖ్యా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఆల్ బార్కీ. సంఖ్యా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఆల్ బార్కీ. క్షేత్రగణితం నైలు నదిని వరప్రసాదం అని తెలిపింది ఎవరు? క్షేత్రగణితం అనేది నైలు నది వరప్రసాదం అని తెలిపింది హెరడోటస్. ఎవరు తెలిపారు? క్షేత్రగణితం నైలు నది వరప్రసాదం అని తెలిపింది ఎవరు? హెరడోటస్. క్రీస్తుపూర్వం 1700 సంవత్సరంలో ఈజిప్షియన్లు పాపిరస్ అనే కరదీపికను రచించిన వారు ఎవరు? అహిమ్స్. క్రీస్తుపూర్వం 1700 సంవత్సరంలో ఈజిప్షియను పాపిరస్ అనే కరదీపికను రచించిన వారెవరు? అహిమ్స్. టాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు? ఆల్ ఖ్వారిజ్మీ. టాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు? ఆల్ ఖ్వారిజ్మీ. దశాంశ పద్ధతిని ఉపయోగించిన వారు ఎవరు? ఈజిప్ట్ దేశస్థులు. దశాంశ పద్ధతిని ఉపయోగించిన వారు ఎవరు? ఈజిప్ట్ దేశస్థులు అన్నమాట. గ్రీకు దేశంలో రేఖాగణిత అధ్యయనాన్ని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? థెల్స్. గ్రీకు దేశంలో రేఖాగణిత అధ్యయనాన్ని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? థెల్స్.
ఓకేనా? ఇక్కడ టాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు? ఆల్ ఖారిజ్మి. ఇది ఇంపార్టెంట్. ఇది కూడా 1700 సంవత్సరంలో ఈజిప్షియన్ పాపిరస్ అనే కరదీపికను రచించిన వారెవరు? అహిమ్స్. క్షేత్ర గణితం నైలు నది వరప్రసాదం అని తెలిపింది ఎవరు? హెరడోటస్. ఈ బిట్స్ అన్నీ కూడా ఒకసారి రివైజ్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న బిట్స్, టెక్స్ట్ బుక్లో ఉన్న పాయింట్ టు పాయింట్ చదివి నేను గ్యాదర్ చేసిన బిట్స్ అనమాట ఇవన్నీ. I hope మీకు కనుక ఈ వీడియో నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్. Thank you.